స్థిరపరచువాడవు బలపరచువాడవు పడిపోయిన చోటే నిలబెట్టువాడవు ఘనపరచువాడవు హెచ్చించువాడవు మా పక్షము నీలచి జయమిచ్చు వాడవు ఏమైనా చేయగలవు కథ మొత్తం జగలవు నీ నామముకే మహిమంత తెచ్చుకుందు ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ నామముకే మహిమంత తెచ్చుకుందు ఎస్ అయ్యా నీకే ए्या ये ये नीके, नीके साध्यमू सर्वकृपानिदे मा परमकुम्मरी नीचे तिलोने मा जीवं సర్వకృపానిది మా పరమకుమరీ నీ చేతిలోనే మా జీవమున్నది మా దేవాని ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి మా దేవానీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి మా ఊహకు మించిన కార్యములెన్నో ఎన్నో ఏమైనా చేయగలవు కథ మొత్తం మార్చగలవు నీ రామముకి మయమంతా తెచ్చుకుందుగలవు కథ మొత్తం మార్చగలవు నీ ఆజ్ఞలేనిదే ఏదైనా జరుగునా నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా నీ ఆజ్ఞలేనిదే ఏదైనా జరుగునా నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా మాదేవా ఉంటే అంతే చాలును అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును మాదేవానివే మా తోడుంటే అంతే చాలును అపవాది తలచిన కీడులన్నీ మేలై चुवाड़े वो भलपर चुवाड़े वो पढ़ी पोइना जोड़े नीलबिट्टू वाड़े वो गनपर चुवाड़े वो हेचिंचुवाड़े वो मापक्षु मुनील जी जेमिचुवाड़े वो प्लीज सब्सक्राइब लाइक शेयर थैंक यू